అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. First అయితే సామాన్లు కడిగేసానండి. అదిగోండి, డ్రమ్ములో కూడా నీట్గా కడిగేసి నీళ్ళు కూడా పట్టేస్తున్నాను. ఇప్పుడైతే బట్టలు వాష్ చేస్తున్నానండి. ఉదయాన్నే 10 లోపు అయితే బట్టలు వాష్ చేసుకుంటే ఎండ లేకుండా ఉంటుంది. చూస్తూ ఉండండి. బట్టలు కూడా అయితే పిండేసాం ఫ్రెండ్స్. పిల్లలు అయితే ఇలా లోపల వేసాను, మా పెద్దలు అయితే ఇక్కడ వేసుకున్నాము. ఇప్పుడు సమ్మర్ కదండి, టవల్స్ కూడా డైలీ వాష్ చేసుకుంటాను, స్మెల్ వస్తాయి కాబట్టి. ఇప్పుడైతే వంట చేసుకోవాలండి, టిఫిన్ చేస్తాను. నేను టిఫిన్ వచ్చేసి సేమియా ఉప్మా చేస్తాను. నిన్న మొన్న 3 రోజులు ఇడ్లీనే చేశాను, ఇప్పుడు సేమియా ఉప్మా చేస్తాను. ఇంకా దోశలకి అలా ఏం పోయలేదు, రేపు కానీ ఎల్లుండి కానీ పోయాలి దోశలకి. త్వర త్వరగా టిఫిన్ కూడా తినేసి చేసుకొని మళ్ళీ కడుక్కొని వంట అయితే స్టార్ట్ చేసుకోవాలండి. ఈ రేకులలో మధ్యాహ్నం వంట చేయాలంటే ఇంకా స్నానం చేసినట్టే ఉంటుంది. త్వర త్వరగా అయితే వంట చేసేస్తాను. ఉప్మా అయితే చేశానండి, సేమియా ఉప్మా. ఇక్కడ మా అవ్వ కోసం అయితే పాలు కూడా కాబట్టేసాను. ఇప్పుడు పిల్లలందరికీ అయితే జల్లేయాలి, మా కోడళ్ళకి, మా ప్రణతికి వాళ్ళకి. అందరైతే తినేశారండి. మా తాత కూడా కరువు పని నుంచి వచ్చారు. వాళ్ళందరూ కూడా తిన్నాకైతే ఇంకా నేను కూడా తింటున్నానండి. మా తాత అయితే ఈరోజు ఎద్దులకు వెళ్ళాడు. మా తాతకి ఏ ఎద్దులు ఎలా ఉంటాయో బాగా తెలుసండి. ఇంక ఈ పనుల కాలం వస్తే చాలు ఇంక అందరూ ఎద్దులకైతే తీసుకెళ్తూ ఉంటారు మా తాతని. ఉప్మా అయితే చాలా పొడి పొడిగా వచ్చిందండి, టేస్ట్ కూడా బాగుంది. నేను అసలు సామాన్యంగా ఉప్మా అంటే నేను అస్సలు తిన్ను. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, కామెంట్ చేయండి. మామూలు ఉప్మా అయితే అసలు ఇష్టం ఉండదండి. ఈ సేమియా ఉప్మా అయితే అలా అలా తింటాను. మా శ్రీహాను ఈరోజు వాళ్ళ జేజే కోసం ఎంత ఏడ్చాడంటే రోడ్డు మీద బండి వెనుక ఏడ్చుకుంటూ వెళ్ళాడు అయ్యా అని. అంత ఇష్టం అండి మా శ్రీహాన్కి వాళ్ళ జేజే అంటే, అంత ప్రేమ. అందరం అయితే తినేసామండి. తిన్నాకైతే ఈ సామాన్ వచ్చాయి, ఇంకా కొంచెం బయట కూడా ఉన్నాయి. త్వర త్వరగా అయితే ఈ సామాన్ కడుక్కొని వస్తాను. మా బంగారాన్ని అయితే ఉయ్యాలు వేసానండి. ఇంట్లో చాలా ఒక్కగా ఉంది, చెట్టు కింద వేసాను. అదిగో ఊపు అంటున్నాడు, పోయి ఊపేసి నిద్రపుచ్చాలి. మా వాడిని నిద్రపుచ్చేసి ఇంకా పని అయితే చేసుకుంటానండి. మధ్యాహ్నం అయితే బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. అయితే ఫస్ట్గా సన్న ముక్కలు కోసుకొని ఇలా కాసేపు అయితే ఆయిల్ వేసుకొని వేగనిచ్చుకోవాలి. వేగనిస్తే కర్రీ చేసేటప్పుడు కొంచెం బంక లేకుండా ఉంటుంది. అదిగో బంక వస్తుంది కదా, బాగా బంక అయ్యే వరకు వేగనిచ్చుకోవాలి. మా వాడేమో లేచిండు అప్పుడే. భూమి ఇచ్చానా ఇస్తా ఉండు. బెండకాయ ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఇంకా పోపు వేసుకున్నానండి. పోపు వేసుకుని అందులో ఉల్లిపాయ కూడా తాలింపు కూడా వేసేసుకున్నాను. అవి బాగా మగ్గాక బెండకాయలు అయితే వేసుకున్నానండి. ఈలోపు రైస్ కూడా వండేసాను, కర్రీ కూడా రెడీ అవుతుంది. టైం వచ్చేసి 12 కూడా కాలేదండి. చెమటలు మాత్రం కారిపోతున్నాయి అబ్బా.
సమ్మర్ వచ్చిందంటే చాలు రేకులల్లో ఉండలేం. బయట చెట్లు ఉన్నాయి కానీ అవి ఇంకా గుబురు బాగా రాలేదు. వేప చెట్టు ఉంది కానీ బాగా చల్లగా ఉంది. వంట చేసుకోవటం, చెట్టు కింద కొరకటం, వంట చేసుకోవటం, చెట్ల కింద కొరకటం, ఇంట్లో పని చేసుకోవటం, చెట్ల కింద కొరకటం, ఇదే పని అయిపోయిందబ్బా. వంట అయితే చేసి వెళ్తానండి చెట్ల కిందకి. ఖాళీ చెట్టు మాత్రం బాగా గుబురు వస్తే బాగా నీడ బాగా వస్తుందండి, చల్లటి గాలి కూడా వస్తుంది. ఇంకా ఈరోజు నయం, నిన్న వాన పడ్డది కాబట్టి ఈరోజు అంత ఎండ లేదు అసలు. వంట చేసేసి అయితే బయటకు వెళ్తాను. ఏమి నీ బలుపు? ఫ్రిడ్జ్ డోర్ ఏంటో తీసేది నువ్వు? డోర్ ఎందుకు తీసేది? నేను చెప్పాను నీకు డోర్ తీయమని? నేను చెప్పానా? ఏమున్నాయి అక్కడ? అవి లెమను, అది నిమ్మకాయలు. అవి తినేవి కాదు ఉంగరా. నిమ్మకాయ. ఓ, కూతుస్తుందిరా. మంకీ ఉందా చెట్టు మీద? మంకీ ఉందా? ఎక్కడా పోయిందా? నిన్న ఈ బయట ఎడమ మా చాప వేసుకొని పడుకున్నామండి. డోర్ తీసింది, బయటకు వచ్చి ఆడ నిలబడ్డదండి లొట్టు కోతి. మా వాడు ఉచ్చ పోసుకున్నాడు ఓ అని ఏడ్చిండు. ఎట్లా పరకున్నది నా దగ్గర, అది తీసుకొని కొట్టేసరికి పారిపోయింది అబ్బా. కోతుల గోల. సమ్మర్ వచ్చిందంటే చాలు ఇంకా చెట్ల మీదకి వస్తానే ఉంటాయి. కూర అయితే అయిపోయిందండి. నేను కూడా వెళ్తున్నాను. మా కోడలు అక్కడ చెట్టు దగ్గర ఆటలాడుతూ ఉన్నారు. కర్రీ అయితే బాగానే వచ్చింది. ఇంట్లో అయితే ఊపిరి కూడా ఆడటం లేదబ్బా. చెట్లు ఉన్నాయి కానీ గాలే రావటం లేదు అసలు. మా వాళ్ళు దొడ్లో ఆటలాడుతూ ఉన్నారు చల్లగా. పోదామా ఎక్కడికి? ఎత్తా ఇత్త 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 పోదామంట. అరుగో అందరైతే చెట్ల దగ్గర చల్లగా ఆటలాడుతూ ఉన్నారబ్బా. కియా దొడ్డి
ఉయ్యాలు కడుతున్నాం, ఉయ్యాలు కట్టుకొని ఆడుకుంటున్నాం.
మా ఫ్రెండ్ తమ్మ కూర్చున్న మంచం.
అక్క మమ్మల్ని కూడా చూపి అక్క. మమ్మల్ని కానీ
చూడండి, అందరు ఆటలాడుతూ ఉన్నారబ్బా. విలేజ్ లైఫే వేరే అసలు.
అక్క అక్క మాకు ఉయ్యాలు కట్టేది చూపి చూపి.
ఏ మీరు అన్నం తినరే ఎందుకు?
ఆకలి కావట్లే ఈరోజు, అసలే ఉపవాసం.
ఉపవాసమా నువ్వు?
నేను కూడా. మాకు ఇవాళ ఇక్కడ చల్లగా ఉంది కాబట్టి అన్నం తినబుద్ధి కావట్లే ఇక్కడే.
మా కోడలు అయితే ఈరోజు ఉపవాసం అంటండి. ఎంతసేపు చూడాలా?
ఉంటుందా ఉండలేదా చూడండి ముందు. అక్క ఇందాక లేపినప్పుడు ఊపుదాన్రా. వీడియో తీసి.
చింత చెట్టు చింతకాయలు లేవా?
లేవు.
లేవా?
మమ్మల్ని వీడియో తీ. మమ్మల్ని వీడియో తీ. లేసాయి. అక్క, నన్ను
ఉమ్.
దుండు బాటిల్ కావాలా వాడికి? దుండు బాటిల్ కావాలంట. గాలి అస్సలు రావట్లేదు అబ్బా, ఇన్ని చెట్లు ఉన్నా కూడా. జ్యూస్ బాటిల్సా? ఒక్కడివి ఆమ్ తింటావా? వద్దా? ఎందుకొద్దు? వద్దంట. ఉప్మా తిన్నాడు, తినలేదన్న. ఎవరు కావాలి? ఆ? ఏం చూడాలి? ఆ? ఎవరు? నీకు నాన్న కావాలనా, అయ్యే కావాలనా? ఆ? నాన్న. అయ్య ఆడికి పోయిండు? అత్త పోయిండా? యాడికి పోయిండు? ఆ? చాకీదా పోయిండా? యాడా? ఆ? అయ్య వత్తలే, వత్తలే. ఉదయ్ భయ్య కోసం రోడ్డు మీద పడ్డాడు. ఈ నుంచి ఆడ ఊరు కుడుకున్నావు అయ్య కోసము? బొమ్మల కోసమా? రోడ్డు మీద ఉరుకుతువే. ఈ రోడ్డు కాడ నుంచి ఆ సాంబయ్య మామ ఇంటి కాడ ఉరుకుతువే. వాడే ఏడ్చిండు. ఆ రోడ్డు మీద నిలబడి ఉన్నాడా? బండి ఎక్కిపోతే సామామ ఇంటి కాడికి ఉరుక్కుంటూ పోయిండు. పొద్దున తాత కోసం. నువ్వు అప్పుడే.
మధ్యాహ్నం అయితే వాళ్ళ అయ్య వచ్చారండి. చూడండి, వాళ్ళ అయ్య దగ్గర ఎంత ఒదుక్కొని పడుకుంటున్నారో పిల్లలు. ఇలా సిటీ నుంచి పల్లెటూళ్ళకి వచ్చినప్పుడు గ్రాండ్ మదర్కి, గ్రాండ్ ఫాదర్కి అయితే ఇలా అలవాటు చేయండి. వాళ్ళకు కూడా బాగా అలవాటు పడతారు, వాళ్ళ దగ్గర కూడా బాగా ఉంటారు. మా తాత దగ్గర అయితే పిల్లలందరూ బాగా ఆడుకుంటారండి. మాకంటే మా తాతే బాగా పిల్లల్ని చూసుకుంటాడు, అసలు కొట్టకుండా. మేము కొట్టినా కూడా మమ్మల్ని తిడుతుంటాడు, ఎందుకు మీరు పిల్లలను కొట్టేదనేసి. గోములు చూడు, అసలు పిల్లల్ని మాత్రం చక్కగా చూసుకుంటాడు మా తాత.
బయట అయితే చల్లగా వర్షం పడుతుందండి. ఇక్కడైతే వేడివేడిగా టీ పెడుతున్నాను, తాగాలి చల్ల చల్లగా. బయట అయితే బాగా వర్షం పడుతుందండి, కరెంటు కూడా పోయింది. ఇది వచ్చేసి ఛార్జింగ్ లైట్. బయట అయితే వర్షం పడుతుందండి. వర్షం తక్కువే, ఈ ఉరుములు మెరుపులు. వేడివేడిగా టీ అయితే తాగుతున్నాం. చూడండి ఎట్లా సౌండ్ వస్తుంది. మాకు ఇంట్లో వర్షం పడ్డా భయము, ఒక ఎండకు భయము, చలికి భయం. ఇటు ఎదురుగాలి కొట్టిందంటే మొత్తం ఇంట్లోకి వస్తాయి ఇంక నీళ్ళంతా. ఇంకో చెత్త అంతా వచ్చింది బయట చెత్త దగ్గర నుంచి.
సామాన్ కూడా అయితే మొత్తం కడిగేసాను ఫ్రెండ్స్. మధ్యాహ్నం ఇప్పుడు టీ తాగిన మొత్తం అయితే నీట్గా వాష్ చేసేసాను. వర్షం అయితే తగ్గిపోయింది.
నీళ్ళు కూడా అయితే కాబెడుతున్నాం ఫ్రెండ్స్. ఉరుముతా ఉంది. క్లైమాక్స్ మాత్రం సూపర్ ఉంది అసలు, చల్లటి గాలి. పొయ్యి మంట అయితే బయట పెట్టాను. వాన ఎక్కువైతే పాత రేకులలో ఉంటుంది, అటు పెడదాం అనుకున్నా, కానీ వాన తగ్గింది. కట్టెలు కొంచెం తడవని కట్టెలు ఉన్నాయి, కొన్ని తెచ్చుకొని ఇక్కడ పెట్టాను. త్వర త్వరగా అయితే పిల్లలకు స్నానం చేపిస్తాను, మళ్ళీ వర్షం పడేలోపు. చీకటి పడ్డది అనుకో కరెంటు పోతుంది, ఇప్పుడంతా ఇబ్బంది అవుతుంది కనపడితే. బర్రెలు కూడా అయితే వచ్చినాయి. ఇగో నీళ్ళు తాగుతూ ఉన్నాయి బర్రెలు. ఇగో దూడలు వాళ్ళ అమ్మ కోసం చూస్తూ ఉన్నాయి. ఎవరైనా అమ్మ అమ్మే కదా, మనుషులకైనా జీవాలకైనా ఎవరమ్మ అమ్మే. ఇది కంకణాల బర్రె, కంకణాల బర్రె. మా అవ్వ దీనికి పేరు పెట్టిన పేరు కంకణం. They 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 come రా బఫెలో. కంకణాల బర్రె. ఇది నిజంగా బొమ్మండి బర్రె అబ్బా. ఇది ఒక రాగానికి ఇది పాలు మనిషి కట్టబట్టుకొని ఉంటేనే ఇచ్చేది. గాలి అయితే మంచి గాలి వస్తుందండి, వాన పడిపోయింది కదా, అసలు సూపర్ గాలి అసలు. మధ్యాహ్నం అయితే బెండకాయ ఫ్రై చేశాను కదండి. ఇప్పుడు నైట్ కోసం అయితే చపాతీ చేస్తున్నాను. పిండి అయితే ముందే కలిపి పెట్టుకున్నాను, వాన ఎక్కువ చేస్తాను. ఇప్పుడు చల్ల చల్లటి వాతావరణానికి వేడి వేడిగా తింటేనే బాగుంటుంది కదా.
కరెంటు పోయింది.
ఏం చేస్తున్నావు?
ఇది ఎట్లా?
ఏం చేస్తున్నావు? మాట్లాడు శ్రీకు, మాట్లాడు, మాట్లాడు.
నాకు.
ఫ్రెండ్స్ నువ్వు మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు.
ఏంది?
ఏం చేస్తుర్రు? ఎవరు లేరు.
అక్క.
ఆ, ఆ.
అక్క.
ఇంకా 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 చిన్న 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 గుడ్డు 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 గుడ్డు. ఇక్కడైతే సాయంత్రం పాలు పోయనిపోతున్నానండి. నిద్ర వస్తుంది అసలు. 8 గంటలకైతే పాలు పోయని వెళ్తాము. సాయంత్రం అయితే మా అవ్వకు కూడా తోడేసాను నీళ్ళు, నేను కూడా స్నానం చేసేసాను. మా తాత అయితే అలా అందరు పోసుకుని, నాకైతే లాస్ట్లో పోసుకుంటాడండి. ఇక్కడైతే ఇంక చపాతీ కూడా చేస్తున్నాను. చపాతీ అయితే తినే ముందే చేస్తానండి. మా అవ్వకి చల్లగా ఉంటే అస్సలు ఎక్కువ. తినే ముందు ఒక 5 నిమిషాలు అటు ఇటు చేస్తాను. సీరియల్ చూసుకుంటా అయితే చేస్తున్నాను. నేను చేస్తూ ఉంటే మా కోడలు అయితే కాలుస్తూ ఉంది. అదిగోండి వెనక సీరియల్ కూడా. 8:30కి అయితే స్టార్ట్ చేశానండి చపాతీ. నేను కూడా పాటలు పాడుతూ ఆడుతూ అయితే చపాతీ చేస్తూ ఉన్నాను. మా బంగారం అయితే అలానే పడుకున్నాడు పాపం. మా ప్రణతమ్మ ఇద్దరు, మా ప్రణతి చపాతీ చపాతీ అని అడిగింది, చేస్తానమ్మా అన్నాను. అంతలో పాపం పడుకుంది. పిల్లలకేమో త్వరగా పెట్టాలి, మా వాళ్ళకేమో చల్లగా అయితే తినరు. అసలు ఎట్లా చేయాలో అర్థం కాలే. అందరం అయితే తినేసామండి. మా బంగారమే తినలేదు, మా శ్రీహాన్.
పాలలో తోడు కూడా వేస్తున్నాను, కొంచెం వేస్తున్నాను, మరీ ఎక్కువైతే పుల్లగా ఉంటుంది పెరుగు. మా బంగారానికి అయితే నీళ్ళు కూడా తీసుకెళ్తున్నాను. నైట్ అడుగుతాడు బూమ్ బూమ్ అని. మా ప్రణత మేమైతే వాళ్ళ జేజ దగ్గరే పడుకుందండి. మా తాత కూడా అయితే గడ్డి వేసాడు. అందరం అయితే స్లీప్. మా బంగారం అయితే జ్వరం వచ్చిందండి పాపం. అసలు అమ్మ నువ్వు పక్కో, నువ్వు పక్కో, అసలు పక్కకు జరిగితే చాలు వాడికి స్పర్శ ఎలా తెలుస్తుందో, నువ్వు పక్కో పక్కో అంటాడు పాపం. అమ్మ ప్రేమ ఎంతైనా అమ్మ ప్రేమ కదా. తినకుండా పడుకున్నాడు బంగారం సిరప్ వేసి అయితే. నేను పడుకున్నానండి. వీడియో అయితే ఇది నచ్చింది అనుకుంటాను. Thank you for watching. Take care. Bye bye.